అరే సేమ్ పందిగా, నీకు కంటెంట్ అంతా ఈ టీవీ ఫైవ్ ఎల్లో మీడియా వాళ్ళు చదివేసిన తర్వాత పంపిస్తారా ఏంట్రా? సేమ్ దాంట్లో టీవీ ఫైవ్ వీటిలో ఏమైతే వస్తాయో నెక్స్ట్ నీ దాంట్లో వస్తాయి. నువ్వు మాట్లాడతావు ఆ టాపిక్ల గురించి చెత్తనా ఎలా? నీ ఆ కంటెంట్ దొరకపోతే ఆంధ్రజ్యోతి పేపర్ తెరిచి దాంట్లో చదివి దాంట్లో వచ్చిన వార్తలను నిజమైనట్టు నువ్వు మాట్లాడేస్తావు. ఆంధ్రజ్యోతి బతుకేంటో జనాలు అందరికీ తెలుసురా. ఏం మాట్లాడతావురా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భూ కబ్జాలు చేశాడా? వాళ్ళు లీజుకు తీసుకున్నాడని డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నారు కదరా సోదినాయల. ఒరే ఒక మాట అడుగుతారా, నీకు పెళ్ళైతే నువ్వు సంసారం చేస్తున్నావా లేకపోతే ఇంకోటి చేస్తున్నావురా? సంసారం ఏం చెప్తావుగా పెళ్ళైంది కాబట్టి. వాళ్ళ దగ్గర లీజ్ పేపర్లు ఉంటే దాన్ని కబ్జా అంటే ఎలా అంటావురా? గత రెండు రోజులుగా కూడా టీ వైసీపీ పార్టీ ఆఫీసులన్నీ కబ్జా కబ్జా అంటున్నారు. లీజ్ లీజ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర. మరి మన తాడేపల్లిలో ఉన్న మూడు మూడు ఎకరాల డెబ్బై మూడు సెంట్లు సెంట్రల్ ఆఫీస్ ఉంది కదా టీడీపీ వాళ్ళది, అది చెరువు పోరంబోకలో కట్టించింది. తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు, సంవత్సరానికి వెయ్యి రూపాయలు. ఏది డెబ్బై ఐదు కోట్ల విలువ చేసే ప్రాపర్టీకి సంవత్సరానికి లీజు వెయ్యి రూపాయలు. వీళ్ళే వైసీపీ వాళ్ళ ఆఫీసులు అన్నీ ముప్పై మూడు సంవత్సరాలే కదరా లీజు. అసలు ఆ జీవో తెచ్చిందే మన చంద్రన్న కదరా. చెత్తనాయల ఒంగోలులో అంటే బస్ స్టాండ్ భూములు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మోహిత్ రెడ్డి కబ్జా చేస్తున్నాడని చెప్పి నిన్న వార్త చదివా. అరే సోదినాయలా, నీకు ఎవడైనా ఉంటే ఒంగోలులో వాళ్ళని వెళ్ళి అడుగు. ఆ ల్యాండ్ ఇదివరకు కూడా లీజ్కి ఇచ్చారు. అక్కడ ఒక రెస్టారెంట్ ఒక ఫుడ్ కోర్ట్ పెట్టుకున్నారు. వాళ్ళు లీజ్ టైం అయిపోయింది, వాళ్ళు పడేశారు. ఇప్పుడు వాళ్ళు ఆ స్క్రాప్ తీసేసి వాళ్ళు ఏదో పెట్టుకుందాం అని చెప్పి బాగు చేసుకుంటున్నారు. దాంట్లో తప్పేంట్రా? లీజుకి తీసుకున్న దాన్ని వాళ్ళు బాగు చేసుకుని తప్పేంట్రా? సో అదేదో కబ్జా చేసినట్టు నీ నీ అయ్యి ఇచ్చిన ల్యాండ్ అదే, లేకపోతే నీ పెళ్ళం తెచ్చిన కట్నంగా తెచ్చిన ల్యాండ్ అది. అలా మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఎన్ని ఎన్ని లీజులకి ఇచ్చాడు మీ చంద్రన్న? విజయవాడ బస్ స్టాండ్లో థియేటర్లు కట్టించాడు, అది లీజుకేగా? అంటే అది కబ్జా చేసినట్ట? అది మన సామాజిక వర్గం వాళ్ళకే ఇచ్చారులే, బాధ లేదు, మన సామాజిక వర్గం వాళ్ళకే ఇచ్చాడు. థియేటర్ పెట్టారులే అని చెప్పి ఇంకా అంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ ఏదో వాళ్ళు ఏదో ఫుడ్ కోర్టు ఏదో పెట్టుకొని లీజుకి తీసుకొని బాగు చేసుకుంటే దాన్ని కూడా నా పిల్లంతో నేను వ్యభిచారం చేశానని అన్నట్టు నువ్వు చెప్తావరా?
నిజమేరా, ఒకటి ఆలోచించుకో. నీ పెళ్ళాంతో నువ్వు సంసారం చేస్తున్నావు, వ్యభిచారం చేస్తున్నావు? వ్యభిచారం చేస్తున్నాను అనుకుంటే కనుక ఇలాంటి వార్తలే చదువు. నిన్న ఒక రూమ్లో పడేశారు, సాయంత్రం ఒక క్వార్టరు ఒక సిగరెట్ ప్యాకెట్ ఇస్తున్నారు. అప్పుడప్పుడు ఆ మురిగిపోయిన చేపల పులుసు కూడా వస్తాడు, ఇద్దరు కూర్చొని సిట్టింగ్ వేస్తారు. ఇలా మతం ఎక్కిన మాటలు టీవీ ముందర కోస్తారు. అప్పుడప్పుడు ఆ T V five A B N yellow media స్టూడియోస్లో చుట్టూ తిరుగుతారు. వాళ్ళు మిగిలిపోయిన కప్పుల్లో కాఫీ, లేకపోతే సగం తినేసిన బిస్కెట్లు, ఆ గెస్టులు తినేసి పడేసిన బిస్కెట్లు అవన్నీ నీ మొఖాన్ని కొడతా. నువ్వు తిని దున్నలాగా బలిచి ఆ మతం ఎక్కిన మాటలు ఆ దున్నపోతులాగా, ఆ ఒక డకాయిట్ గాల్లాగా, ఒక హౌలాయి గాల్లాగా, ఎవడో ముక్కులో మొగ్గలు పెట్టినట్టు మొగ్గలు పెట్టినలాగా ముక్కుతో మాట్లాడుతావు, నోట్లో మొగ్గ పెడితే ముక్కుతో మాట్లాడినట్టు మాట్లాడుతావు. కొంచెం జాగ్రత్త మాట్లాడు. ఎందుకు అంత మతం ఎక్కిన మతం మతం ఎక్కిన బలుపు మాటలు మాట్లాడతావు? ఎంత వాసింత అంత ఎంత వాస్తే అంత ఇబ్బంది. అది చూసుకో మరి.